నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని కువైటీ పౌరులను మరియు ప్రవాసులను మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కువైట్లో ఎవరైనా జూదం ఆడినా సరే కానీ, ఎవరైనా బెట్టింగులు ఆడినా సరే కానీ వారిపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న పౌరులు ప్రవాసులు తమకు సహకరించాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే కువైట్లో చట్టవిరుద్ధమైన జూదం వెబ్సైట్లను ఎదుర్కోవడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తూ ఉన్నప్పటికీ హౌసన్స్ అని పిలబడే ఒక జూదం వెబ్సైట్ మనం చూసుకుంటే ఇటీవల కువైట్లో బాగా వ్యాపించిందని చెప్పేసి, దీంతో చాలామంది కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ లింకులు పంపిస్తూ ఉన్నారు. ఆ యొక్క లింకులలో చాలామంది జూదమాడుతూ ఉన్నారని చెప్పేసి, అలాగే మీరు ఆడటం వల్ల ఒక దినారు పెరిగితే వంద దినార్లు వస్తుంది, యాభై దినార్లు వస్తుందని చెప్పి ఆశ చూపడంతో చాలామంది యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి డబ్బు పోగొట్టుకుంటూ ఉన్నారని చెప్పేసి, ఆ యొక్క వెబ్సైట్లోకి ప్రవేశించిన తర్వాత మీ బ్యాంకుకు సంబంధించిన ఓటీపీని మీరు ఎంటర్ చేస్తే కానీ మీ యొక్క బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బు మొత్తాన్ని దొంగలిస్తూ ఉన్నారని చెప్పేసి, ముఖ్యంగా కువైటీ పౌరుల ఖాతాలు దొంగలించే హ్యాకర్ల ముఠాలు వారికి ఈ యొక్క కనెక్షన్లను ఇచ్చారని చెప్పేసి, కాబట్టి కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ వీటికి దూరంగా ఉండాలని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి కువైట్లో శుక్రవారం వచ్చింది కాబట్టి చాలామంది మాలియాలలో మనం చూసుకుంటే మట్కా కూడా ఆడుతూ ఉంటారు. మట్కా కానీ ఇస్పెటాకులు కానీ ఇవన్నీ ఆడుతూ ఉంటారు కాబట్టి, పేకాట ఆడుతూ ఉంటారు కాబట్టి పోలీసులు పట్టుకుంటే కానీ మీరు ఇబ్బందులు పడతారు. అలాగే మరి కొంతమంది లోపల బయట కూడా మాలియాలోని రేగి చెట్టు వద్ద ఆడుతూ ఉంటారు. పోలీసులు వచ్చి ఎన్నిసార్లు కొట్టినా తిట్టినా కానీ మన వాళ్ళల్లో అయితే చలనం రావడం లేదు. కాబట్టి దేశంగాని దేశానికి వచ్చాము, ఏదో నాలుగు రాళ్ళు వెనకేసుకొని మళ్ళా ఇంటికి ఇండియాకు తిరిగి వెళ్ళాలి. కానీ దయచేసి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దు. మరీ ముఖ్యంగా చెబుతూ ఉన్నాను, ఇప్పుడు ఐపీఎల్ జరుగుతూ ఉంది, ఐపీఎల్ బెట్టింగ్లు కూడా ఆడుతూ ఉన్నారు. ఐపీఎల్ బెట్టింగ్ల వల్ల చాలామంది నష్టపోతూ ఉన్నారు, చాలా కుటుంబాలు రోడ్డున పడుతూ ఉన్నాయి. ఈ యొక్క విషయాలు గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.